అందరికీ నమస్తే అండి ఋషికొండ ప్యాలెస్ గురించి అందరూ మాట్లాడుతున్నారు కానీ మా మెయిన్ క్యాండిడేట్ మాట్లాడేట్లా ఆవిడే మాజీ మంత్రి రోజా అసలు మాట్లాడాల్సింది ఈవిడే రకరకాలుగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు అది ప్రభుత్వ భవనం అని సాక్షులు అయితే మరీ ఘోరం అనుకోండి ఆ కేఎస్ఆర్ ఆ నాగార్జునమ్మ వీళ్ళంతా రకరకాలుగా మాట్లాడుతున్నారు ప్రభుత్వ భవనమే కదా వాడుకోవచ్చు కదా ఆ జగన్మోహన్ రెడ్డి ఎందుకు కట్టుకున్నాడు అని చెప్పేసి అయితే గతంలో రోజా ఏం మాట్లాడింది ఒకసారి వినిపిస్తాను విన్న తర్వాత మాట్లాడుకుందాం జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని కట్టుకుంటాడు అడుగుతున్నా ఇప్పుడు రారా వచ్చి సమాధానం చెప్పు ఇప్పుడు రాదు ఇంకో కంగారు మాకు అసలు మ్యాటర్ ముందు ఉంది ప్రభుత్వ భవనమే అనుకుందాం మీరు చెప్పిన విధంగా ప్రభుత్వ భవనం అనుకుందాం దరిద్రం ఏంటంటే ఆ భవనంలో బాత్రూంలో మసాజ్ టేబుల్ కూడా ఉంది మరి అది దేనికిరా ఇప్పుడు రారా ఒకసారి వినిపిస్తే అది కూడా వినండి నాదిద్దరని కూడా వినిపిస్తాను మీ ఇది ఎవరో డిక్ టీవీకి సంబంధించిన ఒక రిపోర్టరు డైరెక్ట్గా లోపల ఆ మసాజ్ టేబుల్ పైన కూర్చొని ఆయన రిపోర్ట్ చేశాడు ఒకసారి ఆయన ఏం చెప్పాడు చూడండి తర్వాత అంటే రిపోర్టింగ్ చేసేటప్పుడు చాలా రకాలుగా ఉంటాయి ట్రోల్ అవుతూ ఉంటాం కూడా కానీ నేను తప్పదు చూపించే ప్రయత్నం ఇది ఏంటనుకుంటున్నారు బెంచ్ ఇక్కడ ఏర్పాటు చేశారు ఎందుకు దీన్ని వాష్రూమ్ లో అనుకోవద్దు నేను చూస్తే ఇది ఒక మసాజ్ కి సంబంధించినటువంటి టేబుల్ ఇది మసాజ్ టేబుల్ అంటే సీఎం ఇంటికి సంబంధించి ఉన్నటువంటి ప్లేస్లో ఈ మసాజ్ టేబుల్ సంబంధించి ఐటమ్స్ అన్ని ఒకవేళ వాళ్ళు ఫేషియల్ చేయించుకోవాలన్నా మసాజ్ చేయించుకోవాలన్నా వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నింటినీ వీటిలో ఫిల్ చేసి పర్సన్ ఇక్కడ ఎవరైతే అటు సీఎం ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే సీఎం కానీ ఇక్కడ పడుకుని ఉంటే వాళ్ళకి మసాజ్ చేస్తారు ఇప్పుడు రోజా ఇప్పుడు రా వచ్చి సమాధానం చెప్పడానికి ప్రభుత్వ భవనంలో మసాజ్ టేబుల్ ఎందుకు వచ్చింది ముప్పై ఆరు లక్షల రూపాయలతో బాతి డబ్బు ఎందుకు వచ్చింది దీని వచ్చి సమాధానం చెప్పు మళ్ళీ దానికి కూడా కవరింగ్ లేవు మాక వచ్చిన పెద్దద వచ్చిన పెద్దలందరినీ కూడా బొమ్మల్లో పొడుకోబెట్టేసి ఆయిల్ వేసి తాయి మసాజ్ చేస్తాడు జగనన్న అలాంటి మాటలు మాట్లాడితే చెప్పించి కొడతారు ప్రజల ధనంతో విలాసవంతమైన భవనం కట్టేసుకొని అందులో అన్ని ఫెసిలిటీస్ కూడా చివరికి మసాజ్ టేపులు కూడా మళ్ళీ దానికి కూడా కవర్ కవర్ చేసే ప్రయత్నమే ఏ ప్రభుత్వ భవనంలో ఉందరా మసాజ్ టేబుల్ అనే మసాజ్ టేబుల్ అక్కడ ఎందుకు అక్కడ ఏం పని మసాజ్ టేబుల్తో ఏం పని ప్రభుత్వ భవనంలో మసాజ్ టేబుల్ దేనికి గతంలో మీరే చెప్పారు కదా అది ప్రభుత్వ భవనం అని చెప్పేసి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు కదా ప్రభుత్వ భవనం అని చెప్పేసి అని కాసేపు హోటల్ అంటారో కాసేపు టూరిజానికి సంబంధించి అంటారు కాసేపు సీఎం క్యాంప్ ఆఫీస్ అంటారు గతంలో మీరు మాట్లాడిన మాటలే అంటే ఏంటి వచ్చిన వాళ్ళందరినీ బొమ్మలో జగన్ జగన్మోహన్ రెడ్డి మసాజ్ చేస్తాడేటి చెప్పండి అలా కూడా నమ్ముతాం గొర్రెం కదా మీరు చెప్తాం మేము వింటాం ఇంకా అసలు మాట్లాడాల్సింది రోజా ఆ బిల్డింగ్ గురించి ఋషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడాల్సింది రోజానే ఎందుకంటే పర్యాటక శాఖ పరిధిలోకి వచ్చింది కాబట్టి ఆవిడే మాట్లాడాలి మంత్రిగా చేసింది కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు ఆ శాఖల గురించి మాట్లాడరు అధికారంలో లేనప్పుడు మాట్లాడరు మీరు ప్రజానాయకులు మన అమాత్మకి మీకు ఎందుకు మంత్రి పదవులు అంటే కోపలు వచ్చేస్తాయి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు మూడేళ్ళు మంత్రిగా చేసి ఇరిగేషన్ మంత్రిగా దిగిపోయిన తర్వాత ఒక మీడియా ప్రతినిధి అయ్యా మీరు మూడేళ్ళు మంత్రిగా చేశారు కదా వాళ్ళ వారి గురించి నేను మొక్కలు చెప్పానంటే ఇప్పుడు నేను మంత్రిని కాదు నన్ను అడగొద్దు మరి మన అమాత్మకి పేరు తనకు మంత్రి పదవులు తీసుకునేది మన శాఖపడి మనకు అవగాహన ఉండదా మన చేసి వచ్చాయం కదా ఇప్పుడు నేను ఏదైనా పని చేస్తాను పని అయిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత మూడు రోజుల అడిగేదనుకోరు నువ్వు ఆ పని చేసావు కదా దాని గురించి చెప్పాను అనుకో నాకు వచ్చిన కడికి నేను చేసిన కారిక ఖచ్చితంగా చెప్తాగా ఎవడైనా చెప్తాడు అది నేనని కదా ఎవడన్నా చెప్తాడు మరి అలాగా మీరు చేసిన శాఖల పని మీకు పట్టు లేకపోతే ఆ మాత్రం దానికి మీకు మంత్రి పదవులు దేనికని అడుగుతున్నావు ఇప్పుడు రా ఇప్పుడు వచ్చి సమాధానం చెప్పు నీకెందుకురా అన్నావు కదా ఇప్పుడు రా ఇప్పుడు వచ్చి సమాధానం చెప్పు దానికి మసాజ్ టేబుల్ ఎందుకు వచ్చినాయి విలాసవంతమైన బాత్రూమ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చినాయి ఎవరి కోసం ఎవరు మసాజ్ చేయి అక్కడ అంటే ప్రజల సొమ్ము తినేసేదే కాకుండా మళ్ళీ ఇక్కడ పెద్ద పెద్ద పాఠాలు చెప్తారు ఉపన్యాసాలు చెప్తారు ఇక్కడ ఏదో చూస్తా కేఎస్ఆర్ నాగార్జినామా కూర్చొని ప్రభుత్వ భవనమే కదా సెవెన్ స్టార్ హోటల్ అంటే అలాగే ఉంటుంది మరి ముందు ఎందుకు చెప్పలేదు ప్రభుత్వ భవనమే మీరు అందరు వెళ్ళి చూడొచ్చు మీడియా ప్రతినిధులు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎలాంటి ఆంక్షలు లేవు మీరు నిక్షేపంగా వెళ్ళి చూడొచ్చు అని చెప్పేసి ఎందుకు చెప్పలేదు ఎందుకు ఆంక్షలు పెట్టేసుకున్నాం ఒక పక్క ప్రతిపక్ష నాయకులని వెళ్ళను వాళ్ళ అక్కడికి ఒకవేళ వెళ్ళే ప్రయత్నం చేసినా ఎక్కడికక్కడ పోలీసులు అడ్డం పెట్టి ఆపించేశారు ఇవాళ వచ్చి ప్రభుత్వం అదే కదా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అయితే ఆ ఇంటి పాత్రాలు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయండి ఆ లెక్కన లెక్క అయితే తాడేపల్లి కొంప పాత్రలో ప్రభుత్వానికి ఇచ్చేయాలి ఎందుకంటున్నానంటే ఆ చుట్టూ పెద్ద కంచి కట్టేసుకున్నారు కదా ఇనప కంచ ఆ కంచికి మూడు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అయింది ప్రభుత్వ సొమ్మే జీవో నెంబర్ టూ సెవెంటీ అనుకుంటా జీవోలతో సహా ఉన్నాయి ఆధారాలు మరి దానికి ఎవరు సమాధానం చెప్తాట్రా పత్తి ఒక్కడ మేధవే మీరంగీ మాట్లాడుతున్నారు ముందు ఆవిని రప్పించండి మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో రోజే కదా మాట్లాడాల్సింది ఆవిని తీసుకొచ్చి మాట్లాడిపించండి ఆవిడకి ఆ శాఖ పని కొద్దిగా పట్టు ఉంటుంది కదా ఆవిడకి ఒక అవగాహన ఉంటుంది కదా ఆవిడే కదా చెప్పింది మీడియా ముందుకు వచ్చి మేము అన్ని పర్మిషన్లు తీసుకున్నామో ఇది ప్రభుత్వ భవనం అనుకున్నామో ఆ తర్వాత కమిటీని నిర్ణయించింది త్రీమెన్ కమిటీయో టుమెన్ కమిటీ ఏదో చెప్పుకొచ్చింది ఆవిడ మాట్లాడాల్సింది పోయి మీరందరికొచ్చి పెద్ద పెద్ద పాఠాలు ఎందుకు చెప్తారు ఉందా ఉంటుమ్మానండి నీకెందుకురా ఎందుకురా కదా ఆవిడ వచ్చి సమాధానం చెప్తే ఎవరికి ఎందుకో ఏంటో అన్నీ తెలిసిపోతాయి గతంలో ఆవిడ డిక్లేర్ చేసింది ముఖ్యమంత్రి ఎక్కడ పడితే అక్కడ ఉండొచ్చు తడేపల్లిలో కాకపోతే అమరావతిలో ఉంటాడు సారీ తాడేపల్లిలో కాకపోతే విశాఖపట్నంలో ఉంటాడు కట్టుకుంటే తప్పేంటే అని అధికార మోదంతో నేను నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటారా ఇంకోటి పెట్టుకుంటారా ఇంకోటి పెట్టుకుంటారా ఇష్టానుసారంగా రెచ్చిపోయారు ఆ రోజున ఆ రోజు ఎవరు క్వశ్చన్ చేసినా సరే వాళ్ళ పైన బూతులు దాడే రోజు ఎందుకు మాట్లాడుతున్నారంటే ఆ రోజు అడిగినప్పుడు బూతులు దాడి చేశారు కాబట్టి చాలామంది అడిగే సాధనం చేయలేదేమో కానీ ఈరోజు ఖచ్చితంగా అడుగుతారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఈరోజు కూడా అలాగే బూతులు మాట్లాడుతున్నట్టు వాళ్ళు వాళ్ళు కూడా ఇస్తారు సమాధానం కరెక్ట్గా ఉండాలి నేను అందుకే అడుగుతున్నాను రోజును రమ్మని రోజా వచ్చి సమాధానం చెప్పు నీ స్టైల్లో చెప్తాను కుదరదు కదా కొద్దిగా కంట్రోల్ చేసుకొని చక్కగా వాళ్ళు అక్కడ నాలుగు నాలుగైదు పంచదేలా కొత్త మాకు ముఖం మరి కాంట్రీ చమ్మేస్తారు ఈసారి అంటే ఒకసారి మనం అధికారం కోల్పోతే ఇంక మనకు బాధ్యత లేనట్టేనా నాకు సంబంధం లేదులే ఇప్పుడు నేను మంత్రిని కాదు కదా ఎమ్మెల్యేని కాదు కదా నేను అసలు మంత్రిగా పనిచేయలేదు కదా మరి గతంలో మనం తినేసిన డబ్బు అన్నింటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీదే నువ్వు కాకుండా కూడా వచ్చి సమాధానం ఇస్తాడా ఇప్పుడు సమాధానాలు చెప్పరు చంద్రబాబు నాయుడు గారి పని ఆడవాలంటే అబ్బో ఎగేసుకొని వచ్చేస్తారు చంద్రబాబు నాయుడు గారిని బూతులు పెట్టాలన్నా పవన్ కళ్యాణ్ గారిని బూత్ పెట్టాలని ముందే ఉంటారు అందుకే ఇందాక నువ్వు ఎవరు రా ఇప్పుడు రా ఇప్పుడు వచ్చి సమాధానం చెప్పు బాత్రూంలో మసాజ్ టేబుల్ దేనికి ఎవరికి మసాజ్ చేయడానికి ఎవరు మసాజ్ చేయించుకోవడానికి ప్రజల సొమ్ముతో మీ విలాసాలు ఎందుకు సొమ్మేమో ప్రజలదా సోకేమో మీదా ఎక్కడికెక్కడ ప్రజల సొమ్మును పందికొక్కలా మీ కాకుండా ఇవాళ మళ్ళీ పాఠాలు చెప్పడం రోజ ఏం తక్కువది కదా ఆల్రెడీ వంద కోట్ల రూపాయలు తినేసింది ఆల్రెడీ సిఐడి కేసులు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి మొన్న అది వచ్చినా నీ బతుకు బస్టాండే ఇది తేలినా నీ బతుకు బస్ మళ్ళీ కవర్ చేయమాకండి ప్రభుత్వ భవనము ప్రభుత్వం వాడుకోవచ్చు కదా ఇటు ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టేసి మీరు ప్రభుత్వాలు అదిగిచ్చేసుకోవచ్చు కదా ఎవరినొంత అదికిచ్చేవచ్చు కదా వాడేసుకోవచ్చు కదా పర్యాటకుల కోసం కట్టేస్తామని మాట్లాడుతున్నారు ఎవడు ఉండాలి అందులోని ఏ ఆదానియో ఏ అంబానీయో లేదంటే ఏ ఇతర దేశ ప్రధానలో వచ్చి ఉండాలి అందులో సామాన్య ప్రజలు ఎల్లు ఉండలేరు కదా అంత కట్టలేం కదండి మినిమం రెంట్ అయితే ఉంటుందిగా ఒకవేళ హోటల్గా అయినా సరే మినిమం రెంట్ అయితే ఉంటుందిగా అందుబాటులో ఉంటుందా మనకు అందుబాటులో అయితే ఉండదు కదా చెప్పుకోవడానికి సిగ్గుండాలా మాట్లాడుతున్నా ఉండాలా మళ్ళీ కవరింగ్ ఒకటి దానికి కవర్ చేస్తాను కూడా లేదు అసలు మిమ్మల్ని అందుకే సిగ్గు ఎగ్గు ఉండదు నేను అని చెప్పేసి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు సిగ్గు ఎగ్గు ఉండదు చేసిన తప్పుని నిస్సిగ్గుగా ఒప్పుకోవడం మానేసి తప్పో ఒప్పో సైలెంట్గా ఉండడం మానేసి మళ్ళీ కవరింగ్లు చేసే ప్రయత్నం చేస్తారు దానికి మళ్ళీ ఇలా పోలవరం మీద పాఠాలు చెప్తారు నేను నన్నటి నుంచి సరే దాని గురించి సపరేట్గా మాట్లాడుకున్నాం పోలవరం గురించి మాట్లాడాలంటే ఇవి మళ్ళీ ఆ దైదుడు అంబర రాంబాబా గురించి మాట్లాడాలి పొద్దున్న నాటి గురించి మాట్లాడే నోరు పెంట చేసుకోవాల్సిన ఉద్దేశం నాకు లేదు తర్వాత మాట్లాడుకున్నాం వాళ్ళ గురించి